హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery nighties wholesale and retail store. ఇప్పుడైతే మంచి M size నైటీస్లలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మంచి designer పీసెస్ చూపిస్తున్నాను. అన్ని న్యూ ప్రొడక్షన్ ఐటమ్స్, చాలా బాగున్నాయి. చాలా మంచి మంచి డిజైన్స్లలో ఉన్న నైటీలు, చాలా ఫ్యాన్సీగా ఉన్న నైటీలు అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో, డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బెల్ హ్యాండ్స్ తోటి మనకు ఫ్రాక్ మోడల్ designer nightie ఇలా కుచ్చులతోటి వస్తుంది. చాలా అంటే చాలా ఫ్యాన్సీగా ఉందండి. సో బ్యూటిఫుల్ spun nighties అండి. ఇలా బెల్ హ్యాండ్స్ తోటి వస్తాయి, చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు 1399 రూపీస్లో వస్తుంది. అలాగే వన్ మోర్ ఎక్సలెంట్ మోడల్. ఇది వచ్చేసి మనకు మంచి క్లాత్ అండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ మోడల్ అయితే వచ్చేసింది. హెవీ గేరా తోటి చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ ఇలా హెవీ గేరా వస్తుంది, పెద్ద గేరా అండి, చాలా పెద్ద గేరా తోటి చాలా ఫ్యాన్సీగా వచ్చిన మోడల్ అండ్ క్రేజీ ఉంది. అండ్ మనకి ఇలా బెల్ హ్యాండ్స్ వస్తుంది, చాలా ఫ్యాన్సీగా ఉందండి. ఇలా మనకి ఇలా పెద్ద లైట్ వెయిట్ వస్తుంది, మనకు బ్రాసో లాగా వస్తుంది. క్లాత్ బ్రాసో కాదు, మనకి థ్రెడింగ్ మొత్తం కూడా ఇలా బ్రాసో థ్రెడింగ్ లాగా వస్తుంది బ్లాక్ కలర్ కాంబినేషన్లో. దీని ప్రైస్ వచ్చేసి 1780 రూపీస్ అండి. అలాగే one more excellent model, LN మోడల్లో డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా ఇలా లేయర్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా డిఫరెంట్గా చాలా ఫ్యాన్సీగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1380 రూపీస్. అలాగే 1049 రూపీస్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అరెన్క జరగమ్మ. సో ఇలా నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ అండి, చూడండి. ఇలా నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ వస్తుంది, చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ అలాగే 1049లో one more colour combination. And ఇది సేమ్ అండి, ఇది ప్యాటర్న్ వేరు, బట్ ప్రైస్ మాత్రం సేమ్ అనమాట. అండ్ అలాగే ఆల్ఫిన్ క్లాత్లో 890 రూపీస్లో అండి. 890లో మనకు mustard yellow colour combination and very nice combination అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా మనకి ఇందులో పింక్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. అండ్ బ్రిక్ బెల్లం కలర్ అంటారు కదా, డిఫరెంట్గా అలా ఉందన్నమాట. 890 రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్ ఇది. అండ్ 810లో అండి, cotton mix spun pink colour combination. ఎంత బాగుందంటే అంత బాగుందండి, అసలు బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇందులో రామా గ్రీన్ ఉంది అండ్ పీచ్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. And one more excellent model, crush స్పన్లో కొత్త కాంబినేషన్ 820 అండి. 820 రూపీస్లో ఎంత బాగుందో చూడండి. అండ్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బా చూస్తుంటేనే కడుపు నిండిపోతుందండి, అంత మంచి కాంబినేషన్. నెక్ ప్యాటర్న్ అయినా మోడల్ అయినా ఎంత బాగుందో. ఇలా pink, reddish pink colour combination and green colour combination అండి. So nice and pretty designs అయితే ఉన్నాయి. అండ్ అలాగే 545 రూపీస్లో ఇలా మనకు వచ్చేసి లైట్ వెయిట్లో వస్తుంది. కొంచెం మనకు బేసిక్స్ ఫండ్ వచ్చేస్తుంది. కలర్స్ అయితే అన్ని కొత్త కలర్స్ అండి, కొత్త కాంబినేషన్లో ఉన్న నైటీలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా పింక్, గ్రీన్ అండ్ మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇలా మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏవి కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి అండ్ వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన దాంట్లో ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ చేయండి. లేదంటే ఆన్లైన్ ద్వారా అయితే ఆన్లైన్ ద్వారా. స్టోర్ విజిట్ చేయాలనుకుంటే Champapet main road Focus hospital ఆపోజిట్లో అయితే స్టోర్ ఉంది, విజిట్ చేయండి. Thank you.